తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతంలో కర్మను ప్రతి ఒక్కరు కూడా అనుభవించాలి, అది ఖచ్చితంగా అని చెప్తూ ఉంటారు. వృషభ రాశి వారికి మరి ముఖ్యంగా వారు ఏ కర్మని ఎదుర్కొంటున్నారు అండ్ అలాగే కర్మని ఎదుర్కొనే సమయంలో వారు ఎలాంటి సమస్యలకు గురవడం జరుగుతుంది, వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు?
ముఖ్యంగా సిరి గారు, కర్మ సిద్ధాంతము చాలా ప్రధానమైనది, అదేవిధంగా మూలమైనది. ఈ పదం ఎందుకని వాడానంటే వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతం అండి. ఒక మనిషి జాతకంలో ఒక అద్భుతమైన యోగాలు ఉన్నాయంటే కారణము కర్మ. మీ జాతకంలో ఎన్నో దోషాలు వచ్చాయి అంటే పుట్టుకతోనే దానికి కారణము కర్మ. యోగానికి కారణం కర్మే, దోషానికి కారణము కర్మే. ఉదాహరణకి కర్మలో, కర్మ సిద్ధాంతంలో మూడు రకాలుగా చెప్పబడింది సిరి గారు. మొదటిది సంచిత కర్మ అంటారు. అంటే నా జీవుడు, ఈ జీవుడు ఎప్పుడైతే ప్రారంభమయ్యాడో కొన్ని కోట్ల జన్మల నుంచి, ఆ జన్మ జన్మల నుంచి నేను చేసినటువంటి పాపములు, అదేవిధంగా ఈ దేహంతో ఈ జీవుడు కలిసిన తర్వాత నేను చేసిన పాపములు అన్నీ కలిపి సంచిత కర్మ అంటారు. అది ఖచ్చితంగా ఎవరైనా, మీరైనా నేనైనా అనుభవించాల్సిందే. అయితే దీంతో పాటుగా సంచిత కర్మలో వంశపారంపర్యంగా అనుభవించాల్సినటువంటి కర్మ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకి వేదిక ఆస్ట్రాలజీలో మనం చూస్తే కాలసర్పదోషము అంటాము. అదే చెప్పి వివరించేటప్పుడు ఒక మాట యూజ్ చేస్తూ ఉంటాము, ఇది మీకు మాత్రమే కాదమ్మా, వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషము అని. దాన్ని ప్రూవ్ చేయడం ఎలా అంటే వాళ్ళ యొక్క వంశవృక్షాన్ని తీసుకుని ఎవరికైతే సంతాన సమస్య అనేటువంటిది కనబడుతూ ఉందో, ఆడ సంతానం ఎక్కువగా కలుగుతూ ఉందో, వాళ్ళ యొక్క వంశవృక్షం ద్వారా మనం వెనక్కి వెళ్తే ఎవరి ద్వారా ఈ యొక్క కాలసర్పదోషం ఈ జాతకుడికి వచ్చిందో మనం తెలుసుకోవచ్చు. అంటే సంచిత కర్మ అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషాలతో భాగంగా ఆ జీవుడు, ఆ జాతకుడు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందండి. ప్రారబ్ధ కర్మ అంటే ఈ దేహము ఈ జీవుడు కలిసి ఇప్పుడు నేటి ఉన్నటువంటి జన్మలో ఏదైతే తప్పులు చేస్తారో, ఏదైతే కర్మ అనుభవిస్తారో దానికి ప్రతిఫలమనే ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఒక ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టాను అనుకోండి, అతను నన్ను తిరిగి కొట్టాడు అనుకోండి, ఆ కర్మకి నేను కొట్టడానికి తగినటువంటి కర్మకి తిరిగి నన్ను కొట్టడం అనేటువంటి ప్రతిఫలం నేను ఈ జన్మలోనే కాసేపట్లోనో కొన్ని రోజుల తర్వాత కొన్ని వీక్స్ తర్వాత అనుభవిస్తాను. అది ప్రారబ్ధ కర్మ. ఉదాహరణకి మనం ఏదైనా ఒక నిప్పును ముట్టుకుంటే మన కాలుతుంది కదా, ఒక కర్మ మనం చేసాం, దానికి ఆ కాలం అటువంటి ప్రతికర్మ, దాన్ని అనుభవించేసాం, అది ప్రారబ్ధ కర్మ. అంటే మనం చేసుకున్నటువంటి కర్మకి ఆ జన్మలోనే ఆ తరువాతో ఆ కొన్ని రోజుల తర్వాతో ఖచ్చితంగా అనుభవించేస్తాం, అంటే ఎప్పటిదప్పుడే. అదేవిధంగా ఇక మూడవది ఆగామి కర్మ ఉంటుంది సిరిగారు. ఆగామి కర్మ అని అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తూ ఉంటామో కర్మలు, దానికి ప్రతిఫలం రాబోయే రోజుల్లో ఎప్పుడో వచ్చే జన్మలో అనుభవించవచ్చు, లేదా మరికొద్ది రోజుల్లో అనుభవించవచ్చు. దాన్ని ఆగామి కర్మ అంటారు. అంటే రాబోయే రోజుల్లో మనం ప్రతిఫలంగా అనుభవించాల్సిన కర్మ. అయితే ఇప్పుడు దీనికి ఆస్ట్రాలజీకి ఏంటి సంబంధం అంటూ ఉంటుంటారు. అంటే ఈ రోజున ఇలా సౌకర్యవంతంగా ఒక కుర్చీలో కూర్చున్నాము, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, మాట్లాడడానికి నాలుగు మాటలు వస్తున్నాయి, ఆ మాటలకి త తగినటువంటి తెలివితేటలు, ఆ జ్ఞాపక శక్తి, ఆ యొక్క సరస్వతి కటాక్షం అన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఒక కర్మ. దానివలనే ఇంత యోగం పట్టింది, ఇలాగ నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నాను, మీరు కూడా విన వినగలిగే సామర్థ్యం కలిగి చెవులు పనిచేస్తున్నాయి. లేదు ఆ కర్మ కనుక బాగాలేకపోతే మనం ఏదో పాపకర్మ చేసి ఉంటే మీకు నాకు మాట్లాడడానికి నోరు పనిచేసేది కాదు, మీకు వినడానికి చెవులు పనిచేసేవి కాదు, మీరు అలా కూర్చోవడానికి ఒక అర్హత కూడా ఉండేది కాదు. అంటే ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది శ్రీ గారు. ఆ కర్మనే వేదిక ఆస్ట్రాలజీకి మూలము. ఆ కర్మ ఉంటేనే ఒక వ్యక్తి ధనవంతుడిగా ఎదుగుతాడు, ఆ కర్మ ఉంటేనే ఆ వ్యక్తి దరిద్రుడిగా అధఃపాతాళానికి వెళ్ళిపోతాడు. ఉదాహరణకి ఒక గొప్ప గొప్ప వంశంలో పుట్టినటువంటి వారు ఏ పని చేయకుండా ఏదో వాటి కోసం వ్యాపకాల కోసం వెంపర్లాడుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు లేరా? దానికి కారణం కర్మ. ఎవరి కర్మ వారిదే, every individual has its own karma అండి, అంతే. అయితే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా కనబడుతూ ఉంటుంది.
రకంగా ఉంటుంది.
అంటే వాళ్ళని ఏ విధంగా బాధిస్తుంది ఆ కర్మ అనేటువంటిది చెప్పచ్చు. ఉదాహరణగా వేదిక ఆస్ట్రాలజీలో గ్రహాలలో శనిని కర్మకారకుడిగా చెప్తారు. అంటే శని ఎప్పుడైతే మన జీవితంలోకి ఎంటర్ అవుతాడో మనం చేసుకున్న కర్మని అప్పుడు మనం అనుభవిస్తాం. ఓకే, మళ్ళీ శనిలో ఎన్ని ఎన్ని షేడ్స్ ఉన్నాయి? అష్టమ శని, అర్ధ అష్టమ శని, కంటక శని, ఏలినాటి శని, ఇలా ఎన్నో ఉంటాయి. ఏంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే కర్మ ఎప్పుడు ఒక రకంగా ఉండదు, ఒక రకంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వదు. మనం ఎవరినో మోసం చేస్తాం అనుకోండి, మనం ఇప్పుడు మోసపోతాం. మనం ఎవరి డబ్బులు ఖర్చు పెట్టించేసాం అనుకోండి, అనవసరంగా మన డబ్బులు ఖర్చు అయిపోతాయి. మనం ఎవరి దగ్గర అబద్ధం ఆడామనుకోండి, ఎవరో మన దగ్గర అబద్ధం ఆడతారు, మనం మోసపోతాం. సో ప్రతి దానికి రిఫ్లెక్షన్ అనేటువంటిది ఈ యొక్క శని పీరియడ్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్కరికి కనబడుతుంది.
వృషభ రాశి వారు ఎస్పెషల్లీ మెన్ వారు ఎలాంటి సమస్యలకి గురవ్వడం జరుగుతుంది, వారి ఏ కర్మను ఎదుర్కోవడం జరుగుతుంది అంటారు గురుగారు?
ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క మూడు కర్మల్లో సంచిత ప్రారబ్ధ కర్మల వల్ల ఈ వృషభ రాశి వాళ్ళు ప్రజెంట్ టైమ్స్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారండి. ఉదాహరణకి గురుబలం అనేటువంటిది లేకపోవడం చేత, లేకపోతే శని యొక్క దోషం పట్టడం చేత. అదేంటి గురుడు శని అంటున్నారంటే ఆ సంచిత కర్మ అనేటువంటిది ఈ యొక్క జ్యోతిష్ చక్రంలో గురువు యొక్క శని యొక్క ఇండికేషన్ ద్వారానే మనకి తెలుస్తూ ఉంటుంది. Because శని కర్మకారకుడు కాబట్టి. ఈ దీంట్లోనే కంటక శని అని ఉంటుంది శ్రీ గారు. కంటక శని అని అంటే ఏ రాశి నుంచి అయితే టెన్త్ హౌస్లో శని సంచరిస్తూ ఉంటాడో దాన్నే కంటక శని అంటారు. ఈ కంటక శని యొక్క ఇబ్బంది వల్ల ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి వాళ్ళు పనిచేసే చోట వృత్తి విషయంలో బాగా చెప్పాలంటే సినీ రంగంలో ఉన్న వాళ్ళు, లేకపోతే యాక్టర్స్ అయినా ఏ కళారంగంలో ఉన్న వాళ్ళైనా వాళ్ళందరికీ కూడా గుర్తింపు లేకపోవడము, ఒక రికగ్నైజేషన్ లేకపోవడం, పాపులారిటీ రాకపోవడము, ఎంత వాళ్ళని అవసరానికి వాడుకుని పక్కన పెట్టేయడము లాంటివి ఎన్నో జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా.
కాబట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే యొక్క వృషభ రాశి వాళ్ళు ఇండిపెండెంట్గా బ్రతుకుతూ ఉంటారో, బట్టల వ్యాపారము, లేకపోతే ఈ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వ్యాపారాల్లో కానీ, ఫర్నిచర్ షాప్స్లో కానీ, కార్లు బళ్ళు రవాణా వ్యవస్థలో పనిచేసే వాళ్ళు, లేదంటే ఆ వ్యాపారం చేసే వాళ్ళైనా, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళైనా, లేకపోతే పాలు పాల పదార్థాలు చేసుకునేటువంటి వ్యాపారంగా చేసేటువంటి వృషభ రాశి వాళ్ళైనా, ఎవరైనా ఈ వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి ఒక రకమైన అభివృద్ధి లేక, ప్రోగ్రెస్ లేక, బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఆ గిరాకీ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఉన్నారు కూడా. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు IT jobs చేస్తున్న వాళ్ళు, సాఫ్ట్వేర్లో ఉన్నవాళ్ళు, లేకపోతే అకౌంటెంట్స్ కింద పనిచేస్తున్న వాళ్ళు, బ్యాంక్ జాబ్ చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం కోసం ఎస్పెషల్లీ ప్రయత్నం చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి కూడా ఒక రకమైనటువంటి ఫలితాలు రాక, అంటే అనుకున్నది ఎక్స్పెక్ట్ చేసినంత రాక వాళ్ళ యొక్క తీరని డిసప్పాయింట్మెంట్ అనేది ఉంది. మీరు కనుక వృషభ రాశి వాళ్ళకి ఈ వీడియో చూస్తూ ఉంటే మీకు ఎలాంటి వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే, సెటిల్మెంట్ విషయంలో నాకు ఈ ఇబ్బంది ఉంది, ఈ రకంగా జీతం రావట్లేదు, ఇలా వచ్చిన డబ్బులు నిలబడట్లేదు, లేకపోతే ప్రమోషన్ రావట్లేదు, పని నేను చేస్తే వేరే వాళ్ళకి ప్రమోషన్ ఇస్తున్నారు, ఇలాంటి ఎన్నో బాధలు మీకు ఉంటుంది. కేవలం కారణము సంచిత కర్మ. ఆ సంచిత కర్మ వల్లనే మీకు ఈ ఇబ్బందులన్నీ కూడా వచ్చాయి, వస్తున్నాయి, వస్తాయి కూడా. అదేవిధంగా మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశం ఏమిటంటే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ, వాహన ప్రమాదాలు కానీ జరుగుతున్నాయంటే ఎస్పెషల్లీ మీరు వెరీ కేర్ఫుల్గా ఉండాల్సింది సంచిత కర్మ వల్లనే. వాహన ప్రమాద యోగం వీళ్ళకు ఉంటుందండి సంచిత కర్మ వల్ల. లేదా ఏదైనా ఒక అవయవానికి ఇబ్బంది జరుగుతుంది, ఇంజూరీస్ అవ్వడము, సర్జరీలు అవ్వడము, శస్త్రచికిత్స అని చెప్పి శాస్త్రం చెబుతుంది. తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్కి విపరీతంగా డబ్బులు ధారపోయడము, సర్జరీలు, ఆపరేషన్లు, లేకపోతే అవయవ లోపాలు, ఇవన్నీ వాహన గండాలు, ఇవన్నీ కూడా సంచిత కర్మ వల్ల వృషభ రాశి వాళ్ళకి కనబడుతూ ఉంటాయి. వెరీ కేర్ఫుల్గా ఉండాలి వృషభ రాశి వాళ్ళు, లేకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. రక్తం అనేటువంటిది రక్త విషయంలో, రక్త సంబంధిత విషయాల్లో అన్నిట్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వృషభ రాశి కాబట్టి ఊపిరితిత్తుల విషయంలో లంగ్స్ ప్రాబ్లం అవ్వచ్చు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే త్రోట్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా, కఫ సంబంధించ సంబంధిత ఇష్యూస్ అన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి వెరీ డీప్గా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇది కాకుండా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి వివాహం చేసుకోవాలి అని ఉన్నప్పటికీ కూడా ఎంతకాలమైనా వివాహం కుదరకపోవడము, ఇది కూడా సంచిత కర్మ వల్ల వచ్చేటువంటిదే. ఎవరైతే వృషభ రాశి వాళ్ళు నాకు పెళ్ళి అవ్వట్లేదు, సో ఆల్ is good అండి, చూడడానికి చాలా బాగుంటారు, లేకపోతే జాతకాలు చాలా బాగుంటాయి, అన్నీ ఓకే ఓకే. కానీ ఎందుకు వివాహం కుదరదంటే సంచిత కర్మ వల్ల ఆ యొక్క విరహం అనేటువంటిది కలుగుతూనే ఉంటుంది. లేదా ప్రేమ వ్యవహారాల్లో అపజయం కలగడము, అంటే లవ్ ప్రాబ్లమ్స్, లవ్ ఇష్యూస్ అన్నీ కలుగుతూనే ఉంటాయి రిలేషన్షిప్లో. తర్వాత పెళ్ళైన వాళ్ళైతే ఈ యొక్క శుక్రుడి యొక్క బలం లేకపోవడం వల్ల పెళ్ళైన వాళ్ళైతే ఖచ్చితంగా మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు పడడము, అనుమానాలు భర్త మీద, అంటే ఈ యొక్క మగవాళ్ళకి మనం చెప్తున్నాం కాబట్టి అనుమానాలు విపరీతంగా పెరగడము, లేకపోతే ఎవరో ఒక వ్యక్తి మీ జీవితంలోకి మూడో వ్యక్తి ఇంటర్ఫీర్ అవుతారు, మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తారు. మ్యారీడ్ లైఫ్లో ఉన్న వాళ్ళు మరీ మరీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే వృషభ రాశి వాళ్ళకి ఆ యోగం ఉంది కాబట్టి ఎవరు ఎవరూ రాకుండా ఆ తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. తరువాత ఇంకా జాగ్రత్తగా ఉండాల్సిన అంశము ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ, స్పెమ్ కౌంట్ విషయంలో ఇబ్బందులు రావడం కానీ, లేకపోతే సంతానపరమైన ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అయినా, లేదా సుఖవ్యాధులు అని అంటారు, అంటే గుప్త రోగములు, మగవాళ్ళు బయటికి చెప్పుకోలేనటువంటి కొన్ని రోగములు ఉంటాయి. పైల్స్ అవ్వచ్చు, పిస్టులు అవ్వచ్చు, లేకపోతే ఈ యొక్క సెక్సువల్ రిలేటెడ్ ఇష్యూస్ అవ్వచ్చు. ఇవన్నీ విషయాల్లో కూడా వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ చెప్పుకోలేనటువంటి బాధని, ఆ తీరని దుఃఖాన్ని వీరు అనుభవిస్తున్నారంటే కారణము సంచిత కర్మ అండి. అదేవిధంగా ఈ ప్రారబ్ధ కర్మ అనేటువంటిది వృషభ రాశి మీద ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అని అంటే, వాళ్ళని ఆ ఉద్యోగపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ తగిన శ్రద్ధ తీసుకోకుండా నిర్లక్ష్యము, బద్ధకము, సోమరితనం అనేటువంటిది అలవాటు చేసి వాళ్ళు ఆ శ్రద్ధ, మీకు అర్థమైందా? ఇప్పుడు ఎప్పుడైతే ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటాడో ఖచ్చితంగా ఎంతో కొంత మెరుగ్గా ఉంటుంది ఆరోగ్యము. కానీ ఇతను ఆ శ్రద్ధ తీసుకోకుండా, ఆ యొక్క జాగ్రత్త పడకుండా, అదేవిధంగా మ్యారీడ్ లైఫ్లో ఆ ఇబ్బందులు వచ్చే రావడానికి ఎన్నో పరిస్థితులను టార్గెట్ చేస్తూ ఈ యొక్క కంటక శని లేకపోతే శని యొక్క దశ అంతర్దశలు వృషభ రాశి వాళ్ళకి ప్రారబ్ధ కర్మాల్లో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏ మనిషి అయినా కర్మని దాటి తప్పించుకోలేడు, ఖచ్చితంగా అందులో ఇరుక్కుపోతాడు. సో ఇక్కడ మేజర్గా వృషభ రాశి వాళ్ళు చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇంటర్నల్ జాతకంలో ఏదైతే దశమ స్థానం ఉందో ఆ దశమ స్థానాన్ని గమనించుకోవాలి. తర్వాత శని యొక్క దశ అంతర్దశలు ఉన్నాయా లేదా చూసుకోవాలి. శనికి షడ్బలం ఎలా ఉందో లేదో చూసుకోవాలి. శనికి కనుక బలం లేకపోతే ఖచ్చితంగా శనికి సంబంధించిన పూజలు, కర్మ నివారణకు సంబంధించిన కొన్ని పాశుపతాలు ఉంటాయి, వాటితో పూజలు చేయిస్తే కనుక మనం చేసే ప్రతి పనికి కారణము కర్మ కాబట్టి కర్మ నివారణ అయిన తక్షణమే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీరు పడేటువంటి ఎలాంటి సమస్య అయినా, ఈవెన్ మీకు సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకున్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. అవన్నీ కూడా మీ యొక్క ఇంటర్నల్ జాతకం ద్వారా ఆధారపడుతుంది. సో వాళ్ళు ఎప్పుడైతే కర్మకి సంబంధించిన నివారణ చేస్తారో ఖచ్చితంగా రిజల్ట్స్ వస్తాయి సిరిగారు.
మరి వీరు ఏ దేవుణ్ణి ఆరాధన చేసుకోవాలి అంటారు గురుగారు?
ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు కమలాత్మికాదేవి అని అమ్మవారు ఉంటారండి. ఖచ్చితంగా కమలాత్మికాదేవి యొక్క ఆరాధన వీళ్ళు చేస్తే కనుక అద్భుతమైనటువంటి రిజల్ట్స్ కనబడ కనబడతాయి. ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది, ఒక అట్రాక్షన్ కలుగుతుంది. ఎందుకంటే వృషభ రాశిలో జన్మించిన ప్రతి ఎవరైనా సరే మ్యాక్సిమం వాళ్ళ కళల్ని డెవలప్ చేసుకోవడానికి, స్కిల్స్ డెవలప్ చేసుకునే విధంగా సినీ ఫీల్డ్లోకి, ఎడిటింగ్ ఫీల్డ్లోకి, లేకపోతే ఇంకా వారి యొక్క స్కిల్స్ మీద ఆధారపడి వెళ్తూ ఉంటారు. అలాంటి స్కిల్స్ అన్ని డెవలప్ అయ్యి వాళ్ళకు ఒక పేరు గుర్తింపు రావాలంటే కమలాత్మికాదేవి మాత్రమే చేయగలని పని. కాబట్టి కమలాత్మికాదేవిని శుక్రవారం నాడు ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది.
సో మరి వృషభ రాశి వారికి వాళ్ళకున్న జాతకరీత్యా ఎదుర్కొన్న సమస్యలను బట్టి మేము పూజలు కావచ్చు, లేదు అంటే దీనికి పరిష్కారం చేసుకోవాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు గురుగారు?
ముఖ్యంగా ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటిది కర్మ ఆధారంగా రాశిపరంగా వాళ్ళు ఏదైతే అనుభవిస్తున్నారో ఒక బ్లూ ప్రింట్ మాత్రమేనండి. అయితే మీ ఇంటర్నల్ జాతకం దీనికి డిఫరెంట్గా ఉంటుంది. Because గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారము యాభై పర్సెంట్ మీ మీద ప్రభావం చూపిస్తే గ్రహచారం మిగిలిన యాభై పర్సెంట్ మీ మీద ప్రభావం చూపిస్తుంది. ఆ రెండింటి సమన్వయమే జీవితము. కాబట్టి ఎప్పుడైతే సరే ఇంటర్నల్ జాతకంలో వాళ్ళ యొక్క D one, D nine, D D D ten charts ఎలా ఉన్నాయి, వింశోత్తరి ఎక్కడ జరుగుతోంది, ఏ గ్రహాలు కంట్రోల్లో వీళ్ళున్నారు, షడ్బలాలు ఎలా ఉన్నాయి, ప్రతి దాన్ని గమనించిన తర్వాత ఒక నిర్దిష్టమైనటువంటి ప్రహ పరిహారాన్ని నిర్దేశిస్తాను, చెప్తాను. దాన్ని ఆచరించండి. మీకు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి రాజయోగం పట్టాలన్నా అది పడుతుంది.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.